పార్టీ మార్పుపై గులాబీ నేతలకు మాట్లాడే హక్కే లేదని కాంగ్రెస్ నేతలు వెల్లడించారు. కరీంనగర్ కలెక్టరేట్లో ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుపై జరిగిన సమీక్షా సమావేశం రసాభాసగా మారింది. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడకుండా హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అడ్డుకున్నారు. సంజయ్ ఏ పార్టీనో చెప్పి మాట్లాడాలి అనడంతో ఇరువురి మధ్య వివాదం రేగింది. సమీక్షా సమావేశంలో రాజకీయాలు మాట్లాడుతున్నారంటూ కౌశిక్ తీరుపై మంత్రులు మండిపడ్డారు. కరీంనగర్ కలెక్టరేట్లో జిల్లా సమీక్ష సమావేశం రసాభాసగా మారింది. సమావేశంలో మాట్లాడేందుకు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ సిద్ధమవుతూ ఉండగా కలుగు చేసుకున్న హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మీరు ఏ పార్టీ అంటూ నిలదీశారు. సంజయ్కు మైక్ ఇవ్వొద్దని డిమాండ్ చేశారు. తనకు మైకు ఎందుకు ఇవ్వొద్దని సంజయ్ ప్రశ్నించగా ఏ పార్టీయో ముందు చెప్పి మాట్లాడాలంటూ కౌశిక్ రెడ్డి వాదనకు దిగారు. సంజయ్ మాట్లాడుతుండగా కౌశిక్ రెడ్డి అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఇరువురు నాయకుల మధ్య వాగ్వాదం ముదరగా పక్కనున్న ప్రజాప్రతినిధులు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. సమీక్ష సమావేశానికి అడ్డు తగులుతున్నారనే కారణంతో కౌశిక్ రెడ్డిని పోలీసులు బయటకు పంపారు.
ఎందుకే ఏ కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్
నువ్వు ఏ పార్టీ? నువ్వు ఏ పార్టీవే? చెప్పు.
నీకేం సంబంధం?
కాంగ్రెస్ ఏం మాట్లాడతా?
నీకేం ఇది ఇది ఇది
కుసో కాంగ్రెస్ ఏ కుసో కుసో ఏం మాట్లాడతా? ఏ బస్ చెప్పు. ఏ ఏ నోర్పుసుకో. ఏం మాట్లాడుతావు? నువ్వు ఎందుకు? ఒక రావుల కుసో వాళ్ళ ఏం మాట్లాడుతున్నావు?
ఇది ఇది పార్టీలకు సంబంధం లేదు.
తమాషా. ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా ఏం మాట్లాడుతున్నావు? కాంగ్రెస్ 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 చల్ చల్ ఏం మాట్లాడుతున్నావు? బరాబర్ కాంగ్రెస్. ఏ బాస్ నువ్వు కూడా పోయినావు. ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? మీరు ఎంతమందిని పార్టీ మార్చుకోలేదా? ఎంతమందిని పార్టీ మార్చుకోలే?
తీసుకెళ్ళు.
ముగ్గురు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అధికార బలం ఉంది కదా అని వచ్చి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు బెదిరిస్తే భయపడేటోడు ఎవడు లేడీడా. ఎందుకు ఈ దౌర్జన్యం అని అడుగుతా ఉన్నాను. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు సాక్షిగా నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా ఎట్లా బయట పట్టుకొని నూకేస్తున్నారో ఒక్కసారి మీ అందరు కూడా చూడండి అని విజ్ఞప్తి చేస్తాను. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఎట్లయితే అమ్ముడు పోయిండో ఎట్లయితే అమ్ముడు పోయిండో మైకించుకొని నువ్వు ఏ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటూ, మరి నిజంగా నువ్వు అంత పొగోనివే అయితే డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే నువ్వు రాజీనామా చేయి, అదే కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచి చూపి. కేసీఆర్ గారు పెట్టిన భిక్ష కేసీఆర్ గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యేగా ఉండి దీంతో కేసీఆర్ గారిని నువ్వు విమర్శిస్తా ఉంటే, మీరు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము చూసుకుంటా ఊకోవాలన్నా అని మేము అడుగుతా ఉన్నాం.
మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ ఎదుటే ఈ గొడవ చోటు చేసుకుంది. కౌశిక్ రెడ్డి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రులు ఈ తరహా వైఖరి ఏమాత్రం మంచిది కాదని హెచ్చరించారు. ఆ ఘటనపై కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు స్పందించాలని డిమాండ్ చేశారు.
అఫీషియల్ మీటింగు, ఇది రాజకీయాలకి సంబంధం లేని మీటింగు. ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రజలతో ఎన్నుకోబడ్డ శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మేమే ఆహ్వానించినాం, అందరినీ మాట్లాడాలని కోరినాం. మరి వారిని అడ్డుకొని ఇది ఒక రాజకీయ టైప్ ప్రసంగం చేసి కొంత ఇమ్మెచ్యూర్ గా బిహేవ్ చేయడం ఇది నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఈ యొక్క సమావేశం అసలు ఉద్దేశం డైవర్ట్ చేయడానికి జరిగిందో మరి ఇతర రాజకీయ రాజకీయ కారణాల వల్ల కానీ మరి ఇటువంటి ప్రవర్తన సరైంది కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
పార్టీలు మారనోడు, జీవితకాలం ఒకటే పార్టీలు ఉన్నోడు మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంటుండే. పార్టీలు మారినోళ్లే వైఎస్ఆర్ సిపిలో తెలంగాణ ఉద్యమంలో రాళ్ళు కొట్టి కాంగ్రెస్ లో వచ్చి కాంగ్రెస్ లో అవకాశం ఇస్తే తీసుకొని మళ్లీ టీఆర్ఎస్ తోటి అండర్ కరెంట్ పెట్టుకొని ఆ పార్టీలో జాయిన్ అయ్యి వాళ్ళు మాట్లాడితే దీనికి అర్థం లేదు. నేను ఈ ఇన్సిడెంట్ మీద తెలంగాణ రాష్ట్ర సమితి T R S state leadership including K C R, K T R, Harish Rao ఎవరైనా రెస్పాండ్ కావాలి. ఇటువంటి సంఘటనలను సమర్థిస్తున్నారా? ఇటువంటి సంఘటనలు మీ పార్టీని మీరు ఎంకరేజ్ చేయదలుచుకున్నారా? అసలు పార్టీ ఏం మాట్లాడు, మీరు వీళ్ళందరికీ ఆదర్శంగా మీరు అటువంటి బూతు మాటలు నేర్పే స్కూల్ ఏమైనా పెట్టుకున్నారా? ఇది మంచి పద్ధతి కాదు.
అధికారికంగా జరుగుతున్న సమీక్షా సమావేశంలో పార్టీల విషయాలను ప్రస్తావనకు తీసుకురావడం ఏంటని సమావేశానికి హాజరైన ప్రజాప్రతినిధులు ప్రశ్నించారు.